శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే కథ పిశాచాల పగ. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ అంతా పూర్తిగా విన్న తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, చింతలపూడి అనే గ్రామంలో సూరన్న అనే యువకుడు ఉండేవాడు. వాడికి తల్లి తండ్రి కానీ దగ్గర బంధువులంటూ ఎవరూ లేరు. వాడు గ్రామంలో ఎక్కడా శుభకార్యాలు జరిగినా అన్ని పనులు భుజాన వేసుకుని ఎక్కడా చిన్న పొరపాటు జరగకుండా నిర్వహించుటకు వచ్చేవాడు. అంతేకాక రాత్రివేళ పొలిమేరలో ఉన్న పంట పొలాల మీద దాడి చేసే అడవి పందుల్ని, మేకలను, గొర్రెలను చంపి తినే తోడేళ్లను ఒంటరిగా పోయి తరిమి కొట్టేవాడు. ఒకనాడు గ్రామ పండితుడు వెంకటశాస్త్రి సూరన్నను పిలిచి, ఒరే సూరన్న, నువ్వు విన్నావో లేదో, ఈ మధ్య ఎక్కడి నుంచి వచ్చాయో అడవిలోని చింతల తోపులో రెండు పిశాచాలు వచ్చి తిష్టవేశాయి. పట్నం నుంచి అడ్డుదారిన వచ్చే మన గ్రామం వాళ్లను అవి గడగడలాడిస్తున్నాయి. రాజుగారు సకుటుంబ పరివార సమేతంగా రేపు సాయంత్రం ఏదో మొక్కుబడి తీర్చుకోవడానికి మన ఊరికి జోగులాదేవి ఆలయానికి వస్తున్నారు. ఆయనకి కాస్త చపలచిత్తం, అన్నీ నిలకడలేని ఆలోచనలు. అయినా ఆ పిశాచాలు వారిలో ఎవరికీ హాని కలిగించకుండా చూశావంటే కోటలో నీకు మంచి ఉద్యోగం ఇప్పించే పూచి నాది అన్నాడు. వెంకట శాస్త్రి చెప్పిందంతా శ్రద్ధగా విన్న సూరన్న కాసేపు మౌనంగా ఊరుకొని, అయ్యా, నాకు మన ఈ గ్రామంలోనే సుఖంగా ఉంది. రాజుగారి కోటలో ఉద్యోగం చెయ్యాలని లేదు. అయినా రాజుగారు మన గ్రామం వస్తున్నారంటే మన అతిథి కదా. ఆ పిశాచాల గొడవేదో నేను తెలుస్తాను అన్నాడు. సూరన్న ఆనాటి అర్ధరాత్రి అడవిలోని చింతల తోపుకు పోయేసరికి పాడుబడిన ఒక బావి గట్టు మీద కూర్చున్న రెండు పిశాచాలు కనిపించాయి. వాటిలో ఒకటి బాగా పొడవు, బక్కచిక్కి ఉంది. రెండోది పొట్టిగా లావుగా ఉంది. రెండు మధ్య మధ్య వికవికమని నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటున్నాయి. సూరన్న ఒక చెట్టు చాటును దాక్కుని వాటి మాటలు వినసాగాడు. ఈ పొగరబోతు రాజు వేటకంటూ లోగడ మనం ఉంటున్న కొలను ప్రాంతానికి భటులను తరచూ వెంట పెట్టుకుని వస్తూ ఉండడంతో మనం అంత చిక్కని ప్రదేశం వదిలి ఈ చింతల తోపులోని పాడుబడ్డ బావిగట్టు చేరవలసి వచ్చింది అన్నది పొడవాటి పిశాచం. ఆహా, ఇదొక అద్భుత అవకాశం, జార విడుచుకోకూడదు. ఒక్క రాజేమిటి, అతడి వెంట ఉన్న వాళ్ళందరినీ హతమార్చవలసిందే అన్నది పొట్టి పిశాచం. ఆ తర్వాత ఎవరేం చేయాలన్నా విషయం మాట్లాడుకొని రెండు పిశాచాలు ఒక నిర్ణయానికి వచ్చినాయి. పొడవాటి పిశాచం రాజుగారి రథం గ్రామ పొలిమేర దాటి పక్కనున్న దీనికి వచ్చింది. కొండ మలుపు తిరిగేటప్పటికి రథం మీదికి కొండపై నుంచి పెద్ద బండరాయిని దొర్లిస్తుంది. ఒకవేళ రాజు ప్రమాదం నుంచి బయటపడితే గ్రామంలో ఆయనకు జరిగే సన్మాన సభ వేదికను రాజుతో పాటు కాల్చి బూడిద చేస్తుంది పొట్టి పిశాచం. ఆ తర్వాత పిశాచాలు రెండూ కొంతసేపు మౌనంగా కూర్చున్నాయి. పొడవాటి పిశాచం హఠాత్తుగా తనకేదో కొత్త ఆలోచన వచ్చిందానిలా ఎగిరి గంతేసి, ఒకవేళ రాజు ఈ రెండు ప్రమాదాల నుంచి బతికి బయటపడితే, కోటకు వెళ్ళిపోతే మనం అలా చూస్తూ ఊరుకోవడమేనా అన్నది. ఊరుకోంకా ఊరుకోం, ఎందుకు ఊరుకుంటాం అంటూ పొట్టి పిశాచం గట్టిగా చప్పట్లు చరిచి రెండో పిశాచంతో, రాత్రి రాజు భోజనం ముగించి ఒక్కపొడి కోసం దంతం భరిన మూత తీయగానే నువ్వు అందులో కర్కోటక జాతి మండగబ్బగా ఉండి కుట్టేస్తావు అని ఒక్క క్షణం ఆగి, ఇక నేనా రాణిగారు పూల కోసం బుట్టలో చేయి పెట్టగానే అక్కడ రెండు తలల మిన్నాగుగా ఉండి కాటేస్తాను అన్నది. ఆహా, తిరుగులేని ఉపాయం, మన పగ సగం తీరిపోయినట్టే అన్నది పొడవాటి పిశాచం. మర్నాడు సాయంకాలం సూరన్న కొండమలుపు దాటి గ్రామ పొలిమేర దగ్గర నిలబడ్డాడు. అంతలో రాజు వెనక పరివారంగా రాగా రథంలో అక్కడికి చేరాడు. సూరన్న రాజుకు నమస్కరించి తనకు తానుగా పరిచయం చేసుకొని రథం తోలేవాడితో, ఈ కొండ మలుపు చాలా ప్రమాదకరమైంది, మలుపు తిరుగుతూనే రథాన్ని రెట్టింపు వేగంతో తోలడం మంచిది, క్షేమం కూడాను. రాజుగారికి ఇక్కడ ఏదైనా ప్రమాదం జరగవచ్చని నాకేదో భయంగా ఉంది అన్నాడు. రాజు రథం తోలేవాడు ఇది విని ఆశ్చర్యపోతుండగా వెనక నాలుగు గుర్రాలు ఊంచిన బండిలో వస్తున్న ముసలి మంత్రి కల్పించుకొని, మహారాజా, ఇది మనకు బొత్తిగా తెలియని ప్రాంతం, అతడు చెప్పినట్టు చేయడం మేలు అన్నాడు. రాజుగారి రథం కొండమలుపు దగ్గర వేగంగా ముందుకు దూసుకుపోతూ ఉండగా పెద్ద కొండరాయి దొర్లొచ్చి బాట మధ్య పడింది. ఇది చూసి అందరూ నివ్వెరపోయారు. మంత్రి సేనాధిపతి రాజుతో, మహారాజా, ఈ సూరన్న వల్లనే తమకు ప్రాణాలు దక్కాయి, ఇతన్ని ఘనంగా సన్మానించవలసిందే అన్నాడు. అవశ్యం అవశ్యం అన్నాడు రాజు మీసం మెలిపెట్టుకుంటూ. ఆ తర్వాత రథం గ్రామం చేరింది. అక్కడ రాజు, రాణి, యువరాణిని సన్మాని సన్మానించేందుకు గ్రామస్తులు ఒక వేదిక కట్టారు. సూరన్న రాజుతో, మహారాజా, మీ ముగ్గురు వేదికపై ఉన్న ఆసనాల్లో కూర్చోకండి, వేదిక ఎక్కుతూనే ఆవల వైపుకు దిగిపోండి, లేకపోతే ఘోర ప్రమాదం జరుగుతుంది అన్నాడు. ఈ లోపల పొట్టి పిశాచం వేదిక కింద కూర్చొని దానికి నిప్పు పెట్టడానికి తయారవుతుంది. రాజకుటుంబం వేదిక మీద ఆసనాలను సమీపించగానే ఆ పని చెయ్యాలని దాని ఆలోచన. అది ముగ్గురు వేదిక ఎక్కి ఆసనాలను సమీపిస్తుండగా వాళ్ళు వాటిల్లో కూర్చుంటారనుకుంటూ రాజు రాజకుటుంబం అంతా నిలువునా భస్మం అంటూ నిప్పులు ఊదింది. అయితే రాజకుటుంబం ఆసరికి వేగంగా వేదిక దిగి దూరంగా వెళ్ళిపోయింది. ఆ మరుక్షణం వేదిక నిప్పంటుకొని భగ్గున మండిపోయింది. ఇలా ఎందుకు జరిగిందో అర్థం కాక గ్రామ ప్రజలు ఆహాకారాలు చేశారు. ఈ సంఘటన జరిగాక సేనాధిపతి సూరన్న కేసి ఒకసారి అనుమానంగా చూసి రాజుతో, చూడబోతే ఈ సూరన్న మాయలు మారిలా ఉన్నాడు. లేకపోతే జరగబోయే ఘోర ప్రమాదాలన్నీ ముందే ఇతగాడికి ఎలా తెలుస్తున్నాయి? ఈ ప్రమాదాలన్నీ వీడి పన్నాగమేనేమో మహారాజా అన్నాడు. నాకు అలాగే అనిపిస్తుంది, వీని బంధించండి అన్నాడు రాజు. భటులు సూరన్నను పట్టుకోబోయేంతలో గ్రామ పెద్ద కల్పించుకొని, మహారాజా, ఈ సూరన్నను మేము బాలుడిగా ఉన్నప్పటి నుంచి ఎరుగుదుము. వాడు గొప్ప పరోపకారి, మాయలు మంత్రాలు నేర్చినవాడు కాదు అన్నాడు. గ్రామాధికారి ఇలా అనగానే సేనాధిపతి అతడి కేసి కోపంగా చూసి, నువ్వు గ్రామ పెద్దవెలా అయ్యావో నాకు తెలియడం లేదు. మాయలు తంత్రాలు నేర్వాలనుకున్నవాడు ఆ సంగతి ముందుగానే పది మందికి చెప్పడు. ఈ చుట్టుపక్కల ఉన్న అడవుల్లోనూ కొండలు కోనల్లోనూ చాలామంది మంత్రవిద్యలు నేర్చిన బైరాగులు సన్యాసులు ఉన్నారని నేను విన్నాను. ఈ సూరన్న రహస్యంగా రాత్రివేళ వాళ్ళ దగ్గరకు పోయి అన్ని రకాల క్షుద్ర విద్యలు నేర్చుకున్నాడేమో. సమయం వచ్చినప్పుడు వాటి ద్వారా లాభపడేందుకు గ్రామంలోనే ఉంటూ పరోపకారిలా నటిస్తున్నాడేమో. ఇప్పుడు మహారాజు గారు ఈ ప్రాంతాలకు రావడంతో ఆ క్షుద్ర విద్యలన్నీ ఆయన మీద ప్రయోగించి ఆయన మెప్పు పొందాలని చూస్తున్నాడు. తరిచి చూస్తే ఈ సూరన్న ఆస్థానంలో ఏదో పెద్ద పదవి కోసం ఇదంతా చేస్తున్నట్టు కనబడుతుంది అన్నాడు. సూరన్న సేనాధిపతి అన్న కటువు మాటలేమీ పట్టించుకోకుండా ఎంతో శాంతంగా, మహారాజా, ఈ రాత్రి తమరు మహారాణి గారు రాజభవనంలోనే రెండు దుష్టపిశాచాలు కారణంగా ప్రమాదాలకు గురి కాబోతున్నారు. నేను పక్కన ఉంటే తప్ప మీరిద్దరూ ఆ ప్రమాదాల నుంచి బయటపడలేరు అన్నాడు. సేనాధిపతి ఏదో అనబోయేంతలో మంత్రి, మహారాజా, ఈ సూరన్నను తమ భవనానికి తీసుకుపోండి. రాత్రి రానున్న ఆ ప్రమాదాల సంగతి కూడా ఏమిటో తెలిసిపోతుంది అన్నాడు. దానికి రాజు అంగీకరించాడు. రాజుతో పాటు సూరన్న రాజభవనం చేరాడు. రానున్న ప్రమాదాలేమిటో తెలుసుకునేందుకు మంత్రి సేనాధిపతి కూడా రాజభవనానికి వెళ్ళారు. రాత్రి రాజు భోజనం ముగించి ఒక్కపొడి కోసం దంతపు భరణను తీసుకుపోయాడు. సూరన్న ఆయనను ఆగమని తానే భరణి తీసుకుని మూత తెరిచి లోపల నుంచి కర్కోటక జాతి మండ్రగబ్బ రూపంలో ఉన్న పొడవాటి పిశాచి తల ఎత్తేంతలో మూత బిగించాడు.
అలాగే రాణిగారు పూల బుట్టలోంచి పూలు తీసుకునేందుకు వెళ్ళగానే ఆమెను వారించి తనే బుట్టమూత తెరిచాడు. లోపల రెండు తలల మిన్నాగు రూపంలో ఉన్న పొట్టి పిశాచం బుసలు కొడుతూ తల ఎత్తేంతలో బుట్టమూత మూసేశాడు. ఇది చూసి అందరూ భయంతో వణికిపోయారు. సూరన్న రాజుతో, చూశారా మహారాజా, వీటిని మీకు తెలియకుండా భవనంలోకి వచ్చి నేను ఏర్పాటు చేయలేను కదా. మీ భటులను పిలిచి ఈ పిశాచాలున్న భరిణను బుట్టను ఆరడుగుల లోతు గోతిలో భూస్థాపితం చెయ్యమనండి అన్నాడు. ఇదంతా చూసిన యువరాణి, నాన్న, ఇంత ధైర్యశాలి, తెలివిమంతుడు మన రాజ్యానికి సేనాధిపతిగా ఉండదగినవాడు అన్నది. అవును సూరన్న, ఈ క్షణం నుంచే నువ్వు ఈ రాజ్యానికి సేనాధిపతివి అన్నాడు రాజు. నిజానికి ఇంతటి బుద్ధిశాలి మీకు మంత్రిగా ఉండటం బాగుంటుంది అన్నది యువరాణి. అవును సూరన్న, ఈ క్షణం నుంచే నువ్వు రాజ్యానికి మంత్రివి అన్నాడు రాజు. తమ పదవులకు గండం పెట్టేలా ఉండడంతో గుండెలు జారిపోయిన మంత్రి సేనాధిపతి కూడబలుక్కుని, మా దృష్టిలో ఈ వీరుడు మీ తదనంతరం సింహాసనం ఎక్కడానికి అర్హుడు, యువరాణి వారికి తగిన వరుడు అన్నారు. నాకా సంగతి తట్టనే లేదు, మీ సూచన అమోఘం అన్నాడు రాజు. సూరన్నను యువరాణిని మార్చి మార్చి చూస్తూ అప్పుడు సూరన్న మనసులోనే, రాజు సొంత ఆలోచన బొత్తిగా లేనివాడు, ఇటువంటి వాడి దగ్గర ఉండటం ప్రమాదం అనుకొని, క్షమించండి మహారాజా, ఎట్టి పరిస్థితులలోనూ గ్రామం విడిచి వెళ్ళనని మరణశయ్య మీద ఉన్నా మా నాన్నకు మాటిచ్చాను అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. తమ పదవులకు ముప్పు తప్పించినందుకు సంతోషిస్తూ మంత్రి సేనాధిపతి ఏకకంఠంగా, మహారాజా, తండ్రికిచ్చిన మాట నిలబెట్టుకోవటం కొడుకుగా సూరన్న ధర్మం అన్నారు. అవునవును ధర్మం అన్నాడు రాజు తలాడిస్తూ. బాగుంది కదండి కదా పిశాచాల పగ. ఇక కథ కంచికి మనం ఇంటికి. నమస్తే.